యాక్షన్స్ అంటే లైక్ చూద్దాం మనం ఎట్లా ఫ్యాన్స్ ఎట్లా రిసీవ్ చేసుకోవాలో తెలియాలి కదా. మాకైతే ఫుల్ నచ్చేసింది, పోవడం ఇంకా అంతే.
అంటే ఫస్ట్ హాఫ్ కొంచెం లాగ్ ఉంది అంటున్నారమ్మా.
లేదు లేదు, సెకండ్ హాఫ్ లైక్ కొంచెం కథలోకి వెళ్తాం కాబట్టి అట్లా అనిపిస్తుందేమో. సెకండ్ పార్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అసలు. గూస్ బంప్స్ వస్తే మీరు సీట్ ముందరికి పోయి అరుస్తారు ఆడ, అట్లుంటుంది. పేపర్ చింపే ఇవ్వడం ఒకటి తక్కువ అంతే, అట్లుంటుంది మూవీ.
అంటే మూవీ లైన్ ఏంది అనుకుంటున్నారు అసలు? మూవీ లైన్ ఏంది?
మూవీలోనంతా ఎపిక్, ఫ్యూచరిస్టిక్ అండ్ ఫ్యూచర్ ఇంకా పాస్ని కలిపి ఇవ్వడం అంతే అది అంతే.
సో అంటే ప్రభాస్ అన్న క్లైమాక్స్ లో విజయ్ దేవరకొండ రావడం, సో అవన్నీ ఎలా అనిపించాయి మీకు?
నెక్స్ట్ లెవెల్ 10 on 10 అసలు. ఆయన విజయ్ దేవరకొండ అన్న కేమియో తోపు అసలు. ఆయన ఇలాగా ఇంకా స్పాయిలర్స్ వచ్చేస్తే ఇంక ఎక్కువ అడిగితే మీరు.
సో ఇంకా ప్రభాస్ అన్న ఇప్పుడు ఇంకొకటి మన ఇంటర్వెల్ సీన్స్ చాలా బాగుంది అంటున్నారు, మీకు ఎలా అనిపించింది?
అసలు ఇంటర్వెల్ వస్తున్నప్పుడు గూస్ బంప్స్ వస్తాయి అండి. గూస్ బంప్స్ వచ్చేస్తున్నాయి అంటే అసలు ఇంటర్వెల్ ఎట్లా వస్తుంది, నెక్స్ట్ పార్ట్కి ఎట్లా కనెక్షన్స్ అనమాట. అంతా మొత్తం సస్పెన్స్ ఆపేస్తారు. దీపికా పదుకొనే వస్తుంది, క్రేజ్ మూవీ మాత్రం క్రేజ్ అంతే.
మరి దీపికా పదుకొణె గారు ఎలా చేశారు? ఆమె క్యారెక్టర్ ఏందని అయి ఉండొచ్చు ఇందులో?
దీపికా పదుకొనే గారి క్యారెక్టర్ అన్న మీరు అడిగేదానికి స్పాయిలర్స్ వస్తాయి ఇప్పుడు చెప్తున్నా కదా.
చెప్పండి.
మొత్తం కలిసి ర్యాంప్ అసలు టాప్ 10 on 10 movie అంతే, చూడాలి.
మహాభారతం అందరికీ ఈక్వల్ గా చేశారనుకుంటున్నారు మూవీ క్యారెక్టర్?
ఎలా చెప్తామన్నా ఈ మూవీ ఫ్యూచర్ మొత్తం మహాభారతం అనేది ఎపిక్ కదా, అట్లా ఉంటుంది.
ఓకే ఓకే, కర్ణుడిగా ప్రభాస్ అన్న లుక్స్ అవన్నీ చూసినప్పుడు ఎలా ఉండే మరి థియేటర్లో విజువల్స్ కానీ fans?
10 on 10 goose bumps, background music 10 on 10 అనమాట విజువల్ అంతా.
Thank you, thank you.
Thank you.
బాగుంది. Background music, direction, editing, CG అన్ని మంచిగా ఉన్నాయి. మూవీ అయితే సూపర్ హిట్.
Prabhas అన్న లుక్స్ అవన్నీ ఎలా అనిపించాయి మీకు?
లుక్స్ అవన్నీ మంచిగా ఉన్నాయి. సలార్ నుంచి ఇప్పటికీ ఆ ఏజ్కి తగ్గ క్యారెక్టర్ లెక్క చేసిండు. మరి ఏం వల్గర్గా ఏం అనిపించలే, అంత మంచిగా ఉంది. పక్క super hit movie.
Salaar రికార్డులను బ్రేక్ చేస్తుంది అనుకుంటున్నారా?
Salaar record break చేస్తే, సలార్ రికార్డ్ అయితే బ్రేక్ చేస్తే, బాహుబలి బ్రేక్ చేయకపోవచ్చు.
Baahubali.
సలార్ రికార్డ్ అయితే పక్కా బ్రేక్ చేస్తే సూపర్ హిట్ మూవీ.
అంటే సినిమా బాగాలేదంటున్నారు కదమ్మా.
అట్లేం లేదు, చాలా బాగుంది. కొత్త జానరా ట్రై చేసినాడు. ఎప్పుడు ఇలా రొటీన్స్ టైప్ లవ్ స్టోరీ అట్లాంటివి కాకుండా, యాక్షన్ కాకుండా కొత్త జానరా, ఫ్యూచర్ గురించి పాస్ట్ గురించి అంతా ఇంక్లూడ్ అయ్యి చాలా మంచిగా ఉంది మూవీ.
ఓకే, అంటే దీపికా పదుకొనే గారు మెయిన్ రోల్ అంటున్నారు, వాస్తవం
దీపికా పదుకొణె చుట్టూ వెళ్తుంది అనమాట మూవీ. దీపికా పదుకొణె, అమితాబ్ బచ్చన్ మెయిన్ క్యారెక్టర్స్. ప్రభాస్ కొంచెం వాళ్ళతో కంపేర్ చేస్తే అంత స్ట్రాంగ్ క్యారెక్టర్ కాదు, కానీ ఉన్న దాంట్లో చాలా మంచిగా చేసినాడు. అమితాబ్ బచ్చన్, దీపికా పదుకొణె చుట్టూ వెళ్తుంది మూవీ మొత్తం.
ఓకే, అంటే ఇప్పుడు ఇంటర్వెల్ సీన్స్ అవన్నీ ఎలా అనిపించాయి మాకు?
ఇంటర్వెల్ హై వచ్చిందంటే మూవీకి ఇంటర్వెల్లో ఇంకా క్లైమాక్స్లో, మిగతా టైంలో కూడా చాలా బాగుంది. కానీ హై వచ్చిందైతే ఇంటర్వెల్ ఇంకా క్లైమాక్స్లో. ఇంటర్వెల్ సీన్ అయితే చాలా బాగుంది. క్లైమాక్స్లో కూడా సెకండ్ పార్ట్ కోసం వెయిట్ చేసే లెక్క మంచిగా పెట్టారు. ఎండింగ్ కూడా చాలా బాగుంది మూవీకి. గెస్ట్ రోల్స్ అన్ని బాగున్నాయి. క్యామియోస్ అయితే ఒక్కొక్కటి అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. ఇప్పుడు చెప్తే స్పాయిలర్స్ అయిపోతే ఒక 4-5 క్యామియోస్ ఉన్నాయి.
ఆర్జీవి గారు రావడము ఎలా అనిపించింది?
ఆర్జీవీ రావడమే అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. వీళ్ళందరూ విజయ్ దేవరకొండ వీళ్ళదంటే కనీసం ఎక్స్పెక్ట్ అయినా చేసినారు. ఆర్జీవీ అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అది కూడా చాలా బాగుంది ఆర్జీవీ క్యారెక్టర్.
మరి క్లైమాక్స్ లో విజయ్ దేవరకొండ ప్రభాస్ ఫైట్ సీన్స్ ఎలా అనిపించాయి మీకు?
ఫైట్ సీన్స్ ఎక్కువేం లేవు, జస్ట్ విజయ్ దేవరకొండ కొంచెమే ఉంది రోల్, ఒక 4 minutes screen space అంతే. విజయ్ దేవరకొండ చాలా మంచిగా ఉంది, చాలా మంచిగా ఉండింది.
ఆ 4 మినిట్స్ ఎలా ఉండే మరి?
క్యారెక్టర్కి సూట్ అయ్యిండు, ఏమి ఇట్లా వల్గర్గా ఇట్లా సూట్ అవ్వకుండా ఏం లేదు, చాలా మంచిగా ఉంది క్యారెక్టర్.
అంటే ఇప్పుడు అంటే ఇంత పెద్ద రోల్ ఇచ్చారు కదా, కొంచెం అతను వల్గారిటీ మూవీస్ అంటే ఎక్కువ వస్తాయి, అంటే లవ్ క్యారెక్టర్స్ ఇలాంటివి.
అవునవును అవునవును అవునవునవును.
కానీ ఈ మూవీలో ఇంత పెద్ద క్యారెక్టర్ చేశారు, న్యాయం చేసిన అనుకోవచ్చా మరి విజయ్?
న్యాయం చేసినాడు, ఎందుకంటే ఇప్పుడు అర్జున్ రెడ్డి అది కూడా చూస్తే అది జస్ట్ క్యారెక్టర్, అతని నేచర్ అది కాదు కదా. అట్లనే చూస్తే అట్లనే ఉంటాడు, వేరే క్యారెక్టర్స్ ట్రై చేస్తేనే కదా మారేది. ఇప్పుడు ఖుషితోటి గీతా గోవిందం తోటి ఫ్యామిలీ ఆడియన్స్ ఎట్లనే వచ్చిర్రు, దీంతో కూడా చాలా మంది ఇంకా ఫ్యాన్ ఫాలోయింగ్ పెరుగుతుంది, ఎందుకంటే ఒకటే స్టైల్ క్యారెక్టర్స్ కాకుండా కొత్త ట్రై చేస్తుండే, న్యాయం అయితే చేసిండు రోల్కి, చాలా మంచిగా.
అంటే నాగిమామ ఉన్న హీరోలకు అంటే అందరూ కాస్త పెద్ద హీరోలే ఉన్నారు, పెద్ద హీరోలే ఉన్నారు, అందరు సమానంగా న్యాయం చేశారు అనుకోవచ్చు ఈ మూవీలో.
అవునవును అవునవును. ఎవరి క్యారెక్టర్కి తగ్గట్టు వాళ్ళకి న్యాయం చేసిండు, సమానం అంటే వాళ్ళ క్యారెక్టర్కి తగ్గట్టు చేసిండు, పర్ఫెక్ట్గా చేసిండు. ఎవరిది ఎక్కువ తక్కువ తక్కువ ఎక్కువ ఏం అనిపించలేదు, ఎవరి క్యారెక్టర్స్కి తగ్గట్టు వాడు చేసిండు. అందరు యాక్టింగ్ చాలా మంచిగా చేసిర్రు, స్క్రీన్ స్పేస్ అందరిది చాలా మంచిగా ఉంది, సూపర్ హిట్ మూవీ అది.
అంటే దల్కర్ సుమంది తక్కువ ఉంది అంటున్నారు కదా.
అట్లేం లేదు, ఎవరి క్యారెక్టర్ బట్టి వాళ్ళది ఉంది అంతే. స్క్రీన్ స్పేస్ బట్టి చూసుకుంటేనేమో అమితాబ్ బచ్చన్ది ఎక్కువ ఉంది, దీపికా పడుకోనే ఎక్కువ ఉంది, కానీ ఎవరి క్యారెక్టర్ బట్టి చూసుకుంటే వాళ్ళ క్యారెక్టర్కి న్యాయమే చేసినారు, కరెక్ట్ ఉంది.
ఓకే ఓకే, ఓవరాల్ గా మూవీ హిట్ అనుకుంటున్నారా?
Super hit movie, super hit. Okay, thank you.